హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను చిన్న చేపలతో పులుసు చేశాను. 4 చేపలు వేసుకొని ఒక గరిటె పులుసు వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే బయట వాన కూడా పడుతుంది కదండి, నోట్లో నీళ్ళు అలా వచ్చేస్తాయి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక ముద్దలో ఒక ముక్క కూడా పెట్టుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు అన్నీ మనం కనుక రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే పులుసు చేయడం ఇట్టే అయిపోతుందండి చాలా త్వరగా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి మగ్గబెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామా? చూసారా, చక్కగా ఒక 50% కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు టమాటాలను కూడా పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వీటిని కూడా చక్కగా మగ్గబెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామా? సెమీ సాఫ్ట్గా చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే చక్కగా మొత్తం అంతా కూడా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకొకసారి కలుపుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్లు పచ్చికారం వేసి మసాలాలన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే చక్కగా మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా బయటికి తేలింది. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకుని మనం మిక్సీ వేసేసుకుందాం. చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుంటాను. చూసారా, మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, 3 పచ్చిమిర్చి చీలికలు వేసి కొంచెం వేగనిచ్చాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసి మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే ఆయిల్ అంతా కూడా సైడ్స్ తేలిపోయింది చక్కగా. ఇప్పుడు దీంట్లో ఒక అర కేజీ చేపల్ని నీట్గా తల తోక అన్నీ కట్ చేసి లోపల కూడా క్లీన్ చేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న చేపల్ని తీసి ఇప్పుడు కర్రీలో ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గపెట్టుకోవాలి. మూత తీసి గరిటె పెట్టి హడావిడిగా కదపకుండా నీట్గా సైడ్ నుండి కదుపుకోవాలి. హడావిడిగా కదిపేస్తే కనుక ముక్కలు చెదిరైపోతాయి. చక్కగా మొత్తం అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జు తీసుకున్న రసాన్ని కూడా పోసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. పులుసు బాగా మరుగుతుంది కదా, ఒకసారి గరిటె పెట్టకుండా సైడ్స్ పట్టుకొని కదిపి మళ్ళీ కుక్ చేసుకుంటే ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి కలిపి చూసారా, పులుసు రెడీ అయిపోయింది. మొత్తం దగ్గరగా కూడా అయిపోయింది. పులుసు అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవడమే. ముక్క తీసి చూపిస్తాను చూడండి. చిన్న చేపలు భలే ఉన్నాయి కదా, తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది పులుసు. అంతే అండి, చిన్న చేపల పులుసు రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.